ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై నాలుగు. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా తోలేయవద్దు, ఆదరించు. రుణానుబంధం పైన నమ్మకముంచి గుర్తుంచుకో. ఆకలిగొన్న వారికి అన్నము, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంతోషిస్తాడు. నిన్నెవరైనా సరే ఏదైనా అడిగితే సాధ్యమైనంత వరకు ఇవ్వు, లేదా ఇప్పించు. లేదు అనవద్దు. ఇచ్చేందుకేమీ లేకపోతే మర్యాదగా చెప్పు. చులకన చేయటము, కోపగించుకోవటం తగదు. నీ దగ్గర ఉన్నా ఇవ్వాలనిపించకపోతే లేదని అబద్ధం చెప్పొద్దు. ఇవ్వలేనని మర్యాదగా చెప్పు. ఇవ్వలేకపోతే దానికి కారణం నువ్వే చెప్పు. అయిష్టమే కారణమైతే అదే చెప్పు. ప్రాణులన్నింటి రూపాలలో నేనే సంచరిస్తుంటాను. ఎవరు ఎవరిపైన కోపించినా దూషించినా నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవరు ధైర్యంగా నిందను దూషణను సహిస్తారో వాడు నాకెంతో ఇష్టుడు. నిన్నెవరైనా బాధించినా వాడితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్పుగా సమాధానం చెప్పు. లేకపోతే నా నామం స్మరించి అక్కడి నుంచి వెళ్ళిపో. వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయొద్దు. నువ్వెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడినా చలించవద్దు. వాడి మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు ఫలితం వారే అనుభవిస్తారు. నువ్వు చేసే పనులకు ఫలితం నీకుంటుంది. తక్కిన ప్రపంచం తలక్రిందులే కానివ్వు. దాన్ని లక్ష్యపెట్టక రుజుమార్గంలో వెళ్ళు. ఆనందానికి అదే మార్గము. అరిషడ్వర్గాలలో అసూయను జయించటం చాలా సులువు. దాని వలన మనకే లాభమూ లేదు, అవతల వారికి ఏ నష్టమూ లేదు. అసూయ అంటే ఇతరుల బాగును సహించలేకపోవటమే. ఓర్చుకోలేక అపవాదులు కల్పిస్తాము. వారు నష్టపోతే సంతోషిస్తాము. దాని వలన మనకేం ప్రయోజనము? అవతల వాడికి మంచి జరిగితే మనకేం నష్టము? కానీ ఇది ఎవరు ఆలోచించరు. వాళ్ళు బాగుపడితే మనకే మేలు జరిగినట్లు భావిద్దాము, లేదా మనము ఆ మేలు పొందే యత్నం చేద్దాము. వాడు మన సొత్తేం లాక్కున్నాడు? వాడి కర్మను అనుసరించి ఫలితాన్ని వాడు పొందుతాడు. భగవంతుడికి చెడంటేను చెడుకు భగవంతుడంటేను భయము. మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పము. మన శరీరంలో ఒక హీనజాతి వాడున్నాడు. వాడిని వెళ్ళగొట్టాలి. మన వాడాలోని వారందరినీ తెలుసుకోవాలి. ఎవ్వరితోనూ వాదించవద్దు. పది మాటలకు ఒక మాటతో సమాధానం ఇవ్వాలి. మనుషులు వారంతా ఒకరి నుంచి ఇంకొకరు వేరనుకుంటారు. కానీ అదే పొరపాటు. నేను నీలో ఉన్నాను, నువ్వు నాలో ఉన్నావు, అలా భావన చేస్తుండు. అదే అనుభవం అవుతుంది. అల్లా కానిదేదీ లేదు. ఆయన పేదల పాలిటి పెన్నిది. దైవమిచ్చింది పోదు, మానవుడిచ్చింది నిలవదు. భోగి కంటే యోగి ఎప్పుడూ మెరుగే. రాజై ఉండి కూడా బిచ్చగాని దుస్తులు ధరించేవాడు మంచివాడు. మన మనల్ని భగవంతుడు ఎలా సృష్టించాడో అలాగే తృప్తిగా ఉండాలి. అల్లాయే సర్వస్వము, అల్లా నామమే శాశ్వతము. స్వల్పంగా తిను, రుచులకు పోవద్దు. ఒకటి రెండు వంటకాలతో తృప్తి చెందు. యాత్రానికి, పబ్బానికి, పండగకు అప్పు చేయవద్దు. నన్ను సరిగా వినియోగిస్తే చక్కగా సేవ చేస్తాను అంటుంది ధనము. నన్ను సరిగా వండితే నీకు బాగా ఉపయోగపడతాను అంటుంది అన్నము. వైరాగ్యాన్ని అంటిపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో. సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదము. కామాన్ని జయించని వాడెవడు దైవాన్ని చూడనైనా లేడు. ఏమీ కోరక సర్వగతుడైన దైవం మీద మనసు నిలుపు. అదే ధ్యానము. అలా చేస్తే గమ్యం చేరతావు. శాస్త్రాలు మంత్రాలు అబద్ధమైనవి కావు. వాటిని తప్పుగా అర్థం చేసుకుని అతిథి అంటే మానవుడేనని బ్రాహ్మణుడేనని అనుకుంటున్నావు. అందుకే నీకు అతిథులు దొరకటం లేదు. ఆకలితో వేళకొచ్చిన ఏ ప్రాణైనా సరే, పక్షి అయినా పురుగైనా అది అతిథే. ఆకలితో ఆహారం కోసం వచ్చేవన్నీ అతిథులే. కాకబలికి సమృద్ధిగా అన్నం ఇంటి బయట విడిచిరా. వేటిని పిలవద్దు, తరమొద్దు. అలా చేస్తే లక్షల మంది అతిథులను సత్కరించినట్లు అవుతుంది. భూమి విత్తును ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి, సూర్యుడు తన రశ్మితో వాటిని మొలిపిస్తాడు. విత్తనాలు మొలిచినందుకు ఇవేవీ సంతోషించవు, మాడితే దుఃఖించవు. వాటి పని అవి చేసుకుపోతాయి. నువ్వు కూడా అలాగే చెల్లించకూడదు. ఇక దుఃఖమెక్కడిది? దుఃఖం లేకపోవడమే ముక్తి. ఇవన్నీ ఆచరించగలగాలంటే మనం ఒకరిని ఆశ్రయించాలి, లేదా మనకివన్నీ చేతనైతే ఇతరులకు మార్గం చూపాలి. అందుకోసం గురువుని తెలుసుకోవాలి. లేకపోతే నువ్వెందుకొచ్చినట్లు పిడకలేరుకోవడానికా? సద్గురువుకు పగ్గాలప్పగించాక చింతకు తావే లేదు. గురువునే ఎప్పుడూ నమ్ముకో. అదే అసలైన సాధన. గురువే సర్వదేవతలు సాధన చతుష్టయము. ఆరు శాస్త్రాలు అక్కర్లేదు. గురువు యొక్క కృపాదృష్టే శిష్యునికి అన్నపానీయాలు. అచంచలమైన విశ్వాసంతో నీ గురువునే అంటిపెట్టుకో. ఇతర గురువులు ఎంత గొప్పవారైనా, నీ గురువు ప్రతిభ ఎంత తక్కువదైనా సరే కేవలం ఆనందంగా ధ్యానించు. అది కష్టమైతే నా రూపాన్ని గురించే ఆలోచించు. మనసు ఆ ఒక్క రూపంతో నిలిచిపోతుంది. ధ్యానం చేసేవాడు ధ్యానములనే భేదం నశించి చైతన్య ఘనత లేక బ్రహ్మ సమరసత కలుగుతుంది. బాబా జీవిత విధానమే ముముక్షువులకు గురువులకు ఆదర్శప్రాయము. వారి జీవితమే ఒక ఉపదేశము. సూక్తి వారి నిరహంకారానికి ఒక ఉదాహరణ. ప్రధాన భక్తుడు బాబా యొక్క తైలవర్ణ చిత్రం గీయించటానికి ఠానే నుంచి శ్యామారావు జయకర్ అనే ప్రఖ్యాత చిత్రకారుని తీసుకొచ్చి బాబా అనుమతి కోరాడు. బాబా సవినయంగా ఇలా అన్నారు: పేద ఫకీరునైన నా చిత్రం గీయడం ఎందుకు? శ్యామ, నువ్వు టీచర్వి, అంతకంటే నీ చిత్రమే గీయించుకోవచ్చు కదా. చివరకు భక్తుల కోరికపై ఆయన అంగీకరించక తప్పలేదు. శ్రీ సాయి లీలామృతం ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.